ఇక శ్రీకాకుళంలో వర్షం హెచ్చరికలు ఎలా ఉన్నాయో మా ప్రతినిధి పృథ్వీని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. పృథ్వీ, చెప్పండి, అసలు వర్షం తీవ్రత ఎలా ఉంది శ్రీకాకుళంలో? రాబోయే వర్షానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు?
యా గగన, ఇప్పుడు మనం చూసుకుంటే నిన్నటి వరకు ఎండలుగానే ఉన్న ఈ శ్రీకాకుళం జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఎండలుగానే ఉన్నాయి. అయితే ఈ రోజు తెల్లవారి ఇప్పుడే ఇక ఈ వర్షం ఈ వర్షం అనేది స్టార్ట్ అయింది. ఈ వర్షం ఈ రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ఏదైతే మన ఆ జిల్లా యంత్రాంగాన్ని అంతా అప్రమత్తం చేశారు. అయితే జిల్లాకి ఇప్పటికే ఆ ప్రత్యేక అధికారిగా ఐఏఎస్ చక్రధర్ బాబుని ఇప్పటికే నియమించిన విషయం తెలిసిందే. అయితే ఈ నియామకం ఈ ఈ సందర్భంగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఎప్పటికప్పుడు అప్రమత్తమైంది. ముఖ్యంగా విద్యుత్ శాఖ అధికారులు, అలాగే ఆర్ఎన్బి శాఖ అధికారులు, ఆ తర్వాత సివిల్ సప్లైస్ అందరూ కూడా ప్రజలకి అంటే ప్రజలు తమ తమ ఇళ్లలోనే ఉండాలి, మీకు ఏ ఎటువంటి సహాయాలు ఉపయోగాలు కావాలన్నా మేమే అందిస్తాము అని చెప్పి వారికి ఇప్పటికే ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. అలాగే తీరం వెంబడి ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఏదైతే ఉందో మూడు పాయింట్ ఒకటి నుంచి నాలుగు పాయింట్ అడుగుల వరకు ఆ అలలు పోటెత్తే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో వేటలకు వెళ్ళొద్దు. అలాగే ఆ సురక్షిత ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా అత్యవసరమైతే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి, లేదంటే ఆ తుఫాను ఆ హెల్పింగ్ సెంటర్స్ అంటే తుఫాన్ రెస్క్యూ సెంటర్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఏమన్నా అత్యవసరమైతే మీరు తలదాచుకోవచ్చు. అలాగే ఈ తీర ప్రాంతంలో ఆ బాగా ఈ వర్షాలు అలల ప్రభావం ఉంటుంది కాబట్టి ఆ చాలా మత్స్యకారులు కూడా సురక్షితంగా ఉండాలి. అలాగే ఈ నదులు అంటే మడ్డువలస ఆ మడ్డువలస కానీ గొట్టా బ్యారేజ్ కానీ ఈ రిజర్వాయర్లకు కూడా ముంపు వరద ముంపు కూడా ఆ పొంచుకున్న నేపథ్యంలో ఈ ఆ ఆ ప్రాంతాల ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలి. ఆ ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా తమ ఇళ్లలోనే ఉండి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పిడుగులు అంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా చూస్తే ఈ తిత్లీ తుఫాను అంటే హుద్హుద్దు తర్వాత తిత్లీ తుఫాను బాగా ఎఫెక్ట్ అనేది చూపించింది. ఆ ఆ టైంలో ఒక కొన్ని రోజుల పాటు కరెంట్ లేకపోవడం కానీ, ఆ తర్వాత ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం కానీ ఆ ఆ ఇబ్బందులు అనేవి జిల్లా ప్రజలు చూశారు. ఆ చూసిన నేపథ్యంలో ఈసారి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆ తుఫాన్లు మనకు కొత్త కాదు మన జిల్లాకి. ఈసారి మరింత అప్రమత్తంగా మనం వ్యవహరించాలని ఏదైతే ఇన్ఛార్జ్ కలెక్టర్ ఫర్హాన్ అహ్మద్ ఖాన్ గారు ఇప్పటికి ఈ పాటికే ప్రజలకు సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఆయన నిన్నే చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఆ సమావేశం కూడా పాల్గొన్నారు. పాల్గొన్నాక జిల్లా యంత్రాంగాన్ని అంతా ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఆ ఇది గగన అప్డేట్.
ఎస్, ఇక శ్రీకాకుళంలో కంట్రోల్ రూమ్స్ అయితే ఏర్పాటు చేశారు.
హలో
పృథ్వీ, చెప్పండి, శ్రీకాకుళంలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారా? దానిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
యా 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 యాక్చువల్గా శ్రీకాకుళం జిల్లా కేంద్రం మన కలెక్టరేట్ ఆఫీస్లో కలెక్టర్ ఒక ఆ ప్రధాన ఆ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అలాగే అన్ని రెవెన్యూ కార్యాలయాల్లో కూడా ఆ మండలానికి సంబంధించి ఒక కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. దీనిపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ అందరూ కూడా ప్రజలకు ఒక అప్రమత్తం చేస్తున్నారు. ఇలా కంట్రోల్ రూమ్ ఆ నెంబర్లు అనేవి ఇచ్చి ఈ కంట్రోల్ రూమ్ నెంబర్లకు మీరు ఏదైనా అత్యవసరం అయితే ఈ నెంబర్లకు మీరు కాల్ చేసి ఆ ఏదన్నా అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తమై మీకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతుంది, మిమ్మల్ని ఏదైనా అత్యవసర పరిస్థితులు మిమ్మల్ని రెస్క్యూ చేయగలుగుతుందని ఇప్పటికే ప్రజల్లోకి విస్తృతంగా వాళ్ళు తీసుకెళ్లారు. గగన.
Yes, thank you for the updates Prithvi.